కేంద్ర ప్రభుత్వం ముస్లిం మైనారిటీల హక్కులను కాలరాస్తోంది అంటూ ముస్లింలు రోడ్డెక్కి నిరసన చేస్తున్నారు. వక్ఫ్ బోర్డు బిల్లును అస్సలు అంగీకరించమని చెబుతున్నారు. అసలేంటీ వక్ఫ్ బోర్డ్? ఎందుకు ముస్లింలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు? దీనివల్ల వారికి జరిగే నష్టమేంటి? నిజంగా ముస్లింల భూములు కేంద్రం లాగేసుకుంటుందా? Watch the story. వక్ఫ్ బోర్డును భారతదేశంలో మూడో అతిపెద్ద భూ యజమానిగా చెబుతారు. డిసెంబర్ 2022 నాటికి దాదాపు 8.72 లక్షల స్థిరాస్తులు వక్ఫ్ బోర్డులో నమోదై ఉన్నాయి. వివిధ నివేదికల ప్రకారం వక్ఫ్ బోర్డు యాజమాన్యంలోని మొత్తం భూమి 9.4 లక్షల ఎకరాలకు పైగా ఉంటుందని అంచనా. వక్ఫ్ ఆస్తులలో మసీదులు, మదర్సాలు, శ్మశాన వాటికలు, ఇతర మతపరమైన, సమాజ ఉపయోగాల భూములు ఉన్నాయి. భారతదేశంలోని వక్ఫ్ ఆస్తులను ప్రధానంగా ముస్లిం పాలకులు, సూఫీ సాధువులు, సంపన్న వ్యాపారవేత్తలు, మత నాయకులు దానం చేశారు. ఈ దాతలలో చాలా మంది మసీదులు, దర్గాలు, మదర్సాలు, సాంఘిక సంక్షేమం కోసం పెద్ద ఎత్తున ఆస్తులను వక్ఫ్ బోర్డుకి దానం చేశారు. అసలు వక్ఫ్ అంటే అర్థం? దేవునికి సమర్పణ అనే అర్థం వస్తుంది. అంటే ఇస్లాం సంప్రదాయం ప్రకారం ముస్లిం సమాజ ప్రయోజనం కోసం చేసే దానాన్ని, ఇచ్చే విరాళాన్ని వక్ఫ్గా పరిగణిస్తారు. వక్ఫ్ ఆస్తులు భగవంతుడికి చెందుతాయని వారు నమ్ముతారు. వక్ఫ్ అనే పదం అరబిక్ పదం వక్ఫా నుంచి వచ్చింది. దీని అర్థం దేవుని పేరుతో అర్పించిన వస్తువు లేదా ప్రజల సంక్షేమం కోసం ఇచ్చిన డబ్బు. భారతదేశంలో వక్ఫ్ నిర్వహణ స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటుంది. అంటే ప్రభుత్వ జోక్యం ఉండదు. ముస్లిం మత పెద్దలదే పెత్తనం. అయితే పాకిస్తాన్, బంగ్లాదేశ్ల్లో దానిపై ప్రభుత్వ నియంత్రణ ఎక్కువగా ఉంటుంది. భారతదేశంలో వక్ఫ్ చట్టం మైనారిటీ హక్కులతో ముడిపడి ఉంటే, పాకిస్తాన్, బంగ్లాదేశ్లో ఇది ఇస్లామిక్ పరిపాలనలో ఒక భాగంగా ఉంటుంది. ఇక భారత్లో ఢిల్లీ సుల్తాన్ల నుంచి వక్ఫ్ సంప్రదాయం మొదలైంది. ఆ తర్వాత దాన్ని కొనసాగిస్తున్నారు. వక్ఫ్ భూముల్ని మసీదులు, మదర్సాలు, షాదీ మంజిళ్ళు, అనాథాశ్రమాలు, శ్మశాన వాటికల కోసం వినియోగిస్తున్నారు. అయితే అలా వచ్చిన వక్ఫ్ ఆస్తులు చాలా వరకు అన్యాక్రాంతం అయ్యాయనేది ప్రధానంగా ఆరోపిస్తోంది కేంద్ర ప్రభుత్వం. వక్ఫ్ బోర్డు సమర్థంగా వాటిని నిర్వహించలేకపోవటం వల్లే అవి అన్యాక్రాంతమయ్యాయని ప్రభుత్వం భావిస్తోంది. దీనిపై 2006లో అప్పటి యూపీఏ ప్రభుత్వం సచార్ కమిటీ వేసింది. ఆ కమిటీ నివేదిక ప్రకారం సుమారు 58,889 వక్ఫ్ స్థలాలు ప్రస్తుతం అన్యాక్రాంతంలో ఉన్నాయి. 13,000 ఆస్తులపై కోర్టు కేసులున్నాయి. ఇక 4.35 లక్షల ఆస్తుల గురించి తగిన సమాచారమే లేదు. సో ఇంత నష్టం జరుగుతున్నా చూస్తూ ఊరుకోవాలా అనేది ఎన్డీయే ప్రభుత్వం వేస్తున్న ప్రశ్న. అందుకే వక్ఫ్ ఆస్తుల్ని పరిరక్షించేందుకు కొత్త చట్టం తెస్తామని కేంద్ర ప్రభుత్వ పెద్దలు పదే పదే చెబుతూ వచ్చారు.
ప్రస్తుతం దేశవ్యాప్తంగా 30 వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. ఆయా రాష్ట్రాల్లోని బోర్డులు వక్ఫ్ ఆస్తులని నిర్వహిస్తుంటాయి. అయితే కొత్త చట్టం అమల్లోకి వస్తే బోర్డు సభ్యుల నియామకంలో ప్రభుత్వ పాత్ర గణనీయంగా పెరుగుతుంది. ఇప్పటివరకు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ సభ్యులందరూ ముస్లింలు ఉండేవారు. ఇకపై ఇద్దరు ముస్లిమేతరులకు సభ్యత్వం కావాలని కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ సభ్యుల్లో ఇద్దరు ముస్లిం మహిళలు కూడా ఉండాలని ప్రభుత్వం బిల్లులో ప్రతిపాదించింది. ఈ సవరణలను ముస్లిం సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. అయితే వక్ఫ్ వివాదాలపై ఇప్పటివరకు వక్ఫ్ ట్రిబ్యునల్ తీర్పు అంతిమం. కానీ ఇకపై ఆ ట్రిబ్యునల్లో జిల్లా జడ్జితో పాటు రాష్ట్ర ప్రభుత్వం నియమించే అధికారి కూడా ఉండాలని బిల్లులో ప్రతిపాదించారు. వక్ఫ్ ట్రిబ్యునల్ తీర్పులను హైకోర్టులో సవాలు చేసే అవకాశం కూడా ఇచ్చారు. కొత్త చట్టంగా అమల్లోకి వచ్చాక 6 నెలలలోపు దేశంలోని ప్రతి వక్ఫ్ ఆస్తిని సెంట్రల్ పోర్టల్లో విధిగా నమోదు చేయించాలి. ఇక వక్ఫ్ ఆస్తుల విషయంలో జిల్లా కలెక్టర్లకు కూడా అధికారాన్నిస్తోంది కొత్త బిల్లు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ముస్లింలు వ్యతిరేకించటానికి నాలుగు ప్రధాన కారణాలున్నాయని చెప్పుకోవచ్చు. కొత్త బిల్లు రాష్ట్ర వక్ఫ్ బోర్డులలో కనీసం ఇద్దరు ముస్లిమేతర సభ్యులను చేర్చాలని ఆదేశిస్తుంది. ఇది వక్ఫ్ బోర్డుల మతపరమైన స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తుందని, మైనారిటీ సంస్థలకు రాజ్యాంగ రక్షణలను ఉల్లంఘిస్తుందని ముస్లింలు వాదిస్తున్నారు. వక్ఫ్ బోర్డులు తమ ఆస్తులకు సంబంధించిన ఆస్తి పత్రాలను సమర్పించాలని బిల్లు ఆదేశిస్తుంది. దీని ప్రకారం వక్ఫ్ ఆస్తులకు పూర్తి డాక్యుమెంటేషన్ తప్పనిసరి. కానీ వారసత్వంగా ఉన్న ముస్లింల ఆస్తులకి పాత రికార్డులు ఎక్కడ ఉంటాయనే ప్రశ్న తలెత్తుతోంది. దీంతో అధికారులు కావాలంటే ఏదైనా వక్ఫ్ ఆస్తిని ప్రభుత్వ భూమిగా మార్చే అవకాశం ఉందని ముస్లింలు భయపడుతున్నారు. నూతన చట్టం వల్ల వక్ఫ్ భూముల సర్వే అధికారాలు కలెక్టర్లకు మారిపోవటంతో భూమి ఆక్రమణలకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ముస్లిం నేతలు భయపడుతున్నారు. అంతేకాకుండా బినామీల ద్వారా వక్ఫ్ భూములను కొట్టేసేందుకు ఇది అవకాశం కల్పిస్తుందనే డౌట్ ముస్లింలకు ఉంది. ఇక ఫైనల్గా ముస్లిం సమాజంలో మత, ధార్మిక ప్రయోజనాల కోసం ఉద్దేశించిన వక్ఫ్ ఆస్తుల విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోవటం మత స్వేచ్ఛకు అడ్డు తగలడమేనని, ఇది మైనారిటీల హక్కులను కాలరాస్తుందని ముస్లింలతో పాటుగా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఈ బిల్లు దుర్మార్గమైందని, రాజ్యాంగ విలువలపై జరుగుతున్న దాడి అని కేంద్రంపై ఫైర్ అవుతున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం తాము వక్ఫ్ భూముల పరిరక్షణ కోసమే బిల్లు సవరణ చేసినట్టు వాదిస్తోంది. అంతేకాకుండా వెనకబడిన ముస్లింలను బలోపేతం చేయటానికి ఈ బిల్లు ఉపయోగపడుతుందని కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు క్లారిటీ ఇచ్చారు. మత స్వేచ్ఛను హరిస్తాయంటూ ప్రతిపక్షాలు, ముస్లింలు చేస్తున్న విమర్శలను ఆయన తప్పుబట్టారు. ముస్లింలను తప్పుదోవ పట్టించేందుకు ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయంటూ ఫైరయ్యారు.
ఇక ఏప్రిల్ 2, 2025న పార్లమెంటు సాక్షిగా మోడీ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వక్ఫ్ సవరణ బిల్లు 2025ను లోక్సభ ఆమోదించింది. బిల్లుకు అనుకూలంగా 288 మంది సభ్యులు ఓటు వేయగా, వ్యతిరేకంగా 232 ఓట్లు వేశారు. అంతకుముందు మధ్యాహ్నం 12 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల దాకా వాడీవేడిగా ఈ బిల్లుపైనే చర్చ కొనసాగింది. ముస్లింల ప్రయోజనాలను దెబ్బతీయటానికి మోడీ ప్రభుత్వం కుట్ర పన్నిందని ప్రతిపక్షాలు మండిపడ్డాయి. బిల్లును అంగీకరించమంటూ హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ సభలోనే బిల్లు కాపీని చించేశారు. అయినా బీజేపీ కూటమికే అధికారం, సభ్యుల బలం ఉండటంతో వక్ఫ్ సవరణ బిల్లు ఈజీగా పాసైపోయింది. ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తెరపైకి వచ్చినప్పుడే హైదరాబాద్ నిజాం గురించి ఓ ఇంట్రెస్టింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే వక్ఫ్కి భూమిని దానం చేయటంలో హైదరాబాద్ నిజాం ముందంజలో ఉన్నారని. హైదరాబాదులో వాస్తవానికి 10 మంది నిజాంలు ఉండేవారు. అందులో మొదటివారు మీర్ కమ్రుద్దీన్ ఖాన్ 1724 1748 వరకు పాలించారు. ఇక చివరివారు మీర్ ఉస్మాన్ అలీఖాన్. ముఖ్యంగా నిజాం ఉల్ ముల్క్ అసఫ్ జా సెవెన్ దక్కన్ ప్రాంతంలో వక్ఫ్కు వేల ఎకరాల భూమిని దానం చేశారు. నిజాంలు ముస్లింలకు మాత్రమే భూములు ఇవ్వలేదు. యాదగిరిగుట్ట, తిరుపతి, అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం వంటి ప్రధాన ఆలయాలకు నిజాం ఉస్మాన్ అలీఖాన్ భారీగా విరాళాలు ఇచ్చారు అని చెబుతారు. నిజాం వక్ఫ్కు ఇచ్చిన మొత్తం భూమి గురించి పూర్తి సమాచారం అందుబాటులో లేదు. అయితే నిజాంలు వక్ఫ్కు చాలా భూమిని దానం చేశారన్నది నిజమని వాదిస్తారు చాలామంది. ఇక దక్షిణ భారతదేశం గురించి మాట్లాడుకుంటే హైదరాబాద్ నిజాంలతో పాటుగా గోల్కొండ బీజాపూర్ సుల్తాన్లు కూడా మదర్సాలు, మత సంస్థలకు ఉదారంగా విరాళాలు ఇచ్చేవారట. అయితే వక్ఫ్ స్వయం ప్రత్తి కారణంగా వక్ఫ్ బోర్డు సభ్యులు అవినీతికి పాల్పడేవారు. దీనివల్ల ఎన్నో లక్షల ఎకరాలు అన్యాక్రాంతమయ్యాయి. ఇది గమనించిన కేంద్రం ఏ ఒక్కరి స్వార్థానికీ దేవుడికి అర్పించిన భూమిని ఉపయోగించకూడదని వక్ఫ్ సవరణ బిల్లుని ప్రవేశపెట్టింది. అయితే కొందరు ముస్లింలు వక్ఫ్ బిల్లును వ్యతిరేకిస్తే మరికొందరు ముస్లింలు మాత్రం కేంద్రం చేసిన పని మంచిదే అని కూడా అంటున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ బిల్లుతో వక్ఫ్ భూములు అన్యాక్రాంతమవటం తగ్గుతుందో లేదో చూడాలి.